సంక్రాంతి అంటే కేవలం గాలిపటాలు, పిండి వంటలు మాత్రమే కాదు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ఈ పుణ్యకాలం వెనుక ఉన్న మీకు తెలియని ఐదు అద్భుతమైన కథలు ఉన్నాయి. గంగమ్మ భూమికి రావడం నుండి గంగిరెద్దుల వేషం వెనుక ఉన్న రహస్యం వరకు అవేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, పూర్వం సగరుడి అరవై వేల మంది కొడుకులు కపిలముని తపస్సును భగ్నం చేసి భస్మమైపోయారు. వారి ఆత్మలకు ఉత్తమగతులు కలగాలంటే గంగమ్మ నేల మీదకు రావాలి. సగరుడి వంశంలో పుట్టినటువంటి భగీరథుడు తన తపస్సుతో గంగమ్మను భూమి మీదికి తెచ్చింది ఈ సంక్రాంతి రోజే. రెండోది, గజాసురుడు అనే రాక్షసుడు శివుడిని తన గర్భంలో దాచుకున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి ఒక ఉపాయం ఆలోచించాడు. దేవతలందరూ రకరకాల వాయిద్యాలు వాయిస్తుంటే నందీశ్వరుడిని గంగిరెద్దులా అలంకరించి గజాసురుడి ముందు ప్రదర్శన చేయించి శివుడిని విడిపించారు. ఆనాడు శివుడిని విడిపించేందుకు చేసిన హడావుడే నేడు గంగిరెద్దుల సాంప్రదాయంగా మనం ఇంకా కొనసాగిస్తున్నాం. మూడోది, సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారంట. వారికి స్వాగతం పలికేందుకే మనం రంగురంగుల గాలిపటాలను ఎగురవేస్తాం. నాలుగోది, సంక్రాంతికి సాక్షాత్ ఆ శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడంట. ఆయన తల మీద ఉండే పాత్ర మన భూమికి చిహ్నం. అందుకే హరిదాసులు తమ భిక్ష పూర్తయి తిరిగి ఇంటికి చేరుకునే వరకు కూడా ఆ పాత్రను పొరపాటునైనా సరే నేల మీద పెట్టరు. ఇక ఐదోది, నెలకొకసారి తినాలి అని శివుడు చెప్పమంటే నంది అయోమయంలో రోజూ తినాలి అని తప్పుగా చెప్పింది అంట. దాంతో కోపం వచ్చిన శివుడు ప్రజలకు రోజూ ఆహారం కావాలి అంటే పండించడంలో నువ్వే సహాయపడాలి అని ఆదేశించాడంట. అందుకే ఎద్దులు వ్యవసాయంలో మనకు సహాయపడుతూ ఉంటాయి. ఈ పండగ ఆ ప్రకృతికి, దైవానికి ఇచ్చే కృతజ్ఞత. ఈ రహస్యాలను మీ పిల్లలకు కూడా చెప్పండి. మరిన్ని విషయాల కోసం Anantha Vijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.